హలో అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? సో మా ఊర్లో చౌడేశ్వరి అమ్మవారి ప్రతిష్టాపన మహోత్సవం 2 రోజులు జరుగుతుంది. సో హడావిడిగా ఇంక అందరూ ఊరు వెళ్ళిపోయాము. మా చిన్నత్తన చీర సర్దుతుంది. సో ఇలా కలశం ఎత్తుకోవాలి. అమ్మని ఊరేగింపు చేయడానికన్నా ముందు ఇలా కలశం అనేది ప్రతి ఇంటి నుండి ఆడపిల్లలు కలశం అనేది ఎత్తుకుంటారు, అది ఆనవాయితీ. సో అందరు ఇలా కలశం ఎత్తుకుని ఇంకా అమ్మవారిని తీసుకొస్తున్నారు, చూస్తున్నారా ఊరేగింపు కోసం. సో 2-3 ఊర్లు ఉన్నాయి చుట్టూ, 3 ఊర్లు ఊరేగింపు చేస్తారు. సో ఊరేగింపు కోసం ఇంకా అమ్మవారిని బయటికి తీసుకొస్తున్నారు. ఇంకా ఇలా ఊరేగింపు కానీ తీసుకొచ్చినప్పుడు ముందరేమో కలశం ఎత్తుకున్న వాళ్ళు నడుస్తారు. ఇంకా అమ్మవారి వెనకాల ఆ ఊర్లో ఎవరెవరు ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ అందరూ అమ్మవారి వెనకాల నడుస్తారన్నమాట. నేను ఇలా మా ఊర్లో కలశం ఎత్తడం ఫస్ట్ టైం. సో ఇల్లు మార్చాము, చాలా టైర్డ్ అయిపోయాను. అసలు వెళ్తానా లేదా అని అనుకున్నాను, కానీ అంత అమ్మవారి అనుగ్రహంతో కలశం ఎత్తగలిగాను. చాలా లక్కీగా భావిస్తాను నేను ఆ అవకాశం నాకు వచ్చినందుకు. సో ఆ అమ్మవారిని చూస్తున్నారు కదా, ఎంత కళకళలాడిపోతుందో. ఇంకా ఊరేగింపు మా మావయ్య వాళ్ళ ఊరు తెలుసు కదా, పక్కనే. సో పక్కనే ఊరేగింపు అయితే వీళ్ళ ఇంటి దగ్గర నుండే స్టార్ట్ చేస్తారు ఏ పూజ అయినా సరే. సో ఆ ఊర్లోకి తీసుకొచ్చి వాళ్ళ ఇంటి ముందర పెట్టి ఇంకా అక్కడ అందరూ పూజ చేసుకుని ఆ ఊర్లో వాళ్ళు కూడా అమ్మవారి దర్శనం చేసుకుని అమ్మమ్మ అత్త కూడా వచ్చారు. ఇంకా చూస్తున్నారు కదా, ఆ ఊర్లో దర్శనం జరిగాక ఇంకా మళ్ళీ ఊరేగింపుని మళ్ళీ ఈ టెంపుల్ దగ్గరికి వెనక్కి తీసుకొస్తారు. తీసుకొస్తున్నప్పుడు ఇంకా మా అన్నయ్య మీద అమ్మవారు పూనింది. కొబ్బరికాయలు కొట్టి పూజ చేసుకుని అక్కడి నుండి ఊరేగింపు ముందుకి సాగిస్తున్నారు. ఇంకా మా ఇంటి ముందరికి చేరుకుంది ఊరేగింపు. మా ఇంటి ముందరే ఉంటుంది టెంపుల్, జస్ట్ ఆపోజిట్లో. సో ఇంకా ఊరేగింపు అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా టెంపుల్ లోపలికి తీసుకెళ్తున్నారు ఇప్పుడు అమ్మవారిని. సో టెంపుల్ లోపలికి తీసుకెళ్ళిన తర్వాత గుడి చుట్టూ 3 ప్రదక్షిణలు అయితే చేస్తారు. ఎవరైతే కలశం ఎత్తుకుని ఉంటారో వాళ్ళు 3 ప్రదక్షిణలు చేయాలి. అమ్మవారిని కూడా 3 ప్రదక్షిణలు చేశాక ఒక్కొక్క ఐదుగురిని ఇంకా లోపలికి వదిలారనమాట. కలశం ఎవరైతే ఎత్తుకున్నారో 5-5 మందినే లోపలికి వదిలారు. అంటే కలశంలో మనం పెట్టుకున్న పూలు, నీళ్ళు అన్నీ అక్కడ అమ్మవారికి అభిషేకం చేసి, మనం పెట్టుకున్న కొబ్బరికాయతో అమ్మవారికి అక్కడ అభిషేకం చేసి మనకి ఇస్తారన్నమాట కలశం. సో ఇంకా వెనక్కి వచ్చాము ఇంటికి. తర్వాత ఒక గంట తర్వాత హోమం మొదలవుతుంది. ఇప్పుడు ఆల్మోస్ట్ 8 o'clock అయింది నైట్ హోమం మొదలవ్వడానికి. హోమమే కాదు, మహాగణపతి పూజ అన్నిటితో మొదలై హోమంతో ముగింపు అవుతుంది ఈ పూజ. సో ఇంకా మహాగణపతి పూజతో స్టార్ట్ చేసుకున్నారన్నమాట పూజని.
ఒకళ్ళు ఇద్దరని కాదు, పూజ జరిగేదాకా రెండు ఊర్లో వాళ్ళు అండ్ ఈ ఊర్లో వాళ్ళందరూ పాల్గొన్నారు హోమంలో, పూజలో. చూస్తున్నారు కదా మీరు కూడా. చౌడేశ్వరి అమ్మవారు హిందూ మతంలో ఒక శక్తివంతమైన దైవంగా, ముఖ్యంగా రాయలసీమ ప్రాంతంలో ఆదరించబడే ఒక కులదేవతగా పరిగణించబడతారు. ఈ అమ్మవారు చాలా పవర్ఫుల్. రాక్షసులను సంహరించుటకై ఆదిశక్తి యోగమాయచే విష్ణు వంశమున మహిషాసురునకు కుమార్తెగా జన్మించింది. అందుకే ఈ అమ్మవారికి పూజలు శ్రేష్టంగా, హోమాలు, బలి హోమం, అలా చాలా హోమాలు, పూజలు ప్రత్యేకంగా చేస్తారు. సో అమ్మ నాన్న పూజలో కూర్చున్నారు. ప్రత్యేకమైన పూజలు అన్నీ జరిగి హోమం అయితే 11 ఓ క్లాక్కి స్టార్ట్ చేశారు. సో బ్యాక్ డే చాలా టైర్డ్ అయిపోయారు అమ్మ నాన్న కానీ మేము కానీ, హౌస్ షిఫ్ట్ చేసాం కాబట్టి. కానీ ఎంత టైర్డ్ అయినా సరే చాలా నిష్టగా అమ్మ అయితే కూర్చుండిపోయింది. సో హోమం జరుగుతుంది. హోమం ఆల్మోస్ట్ కంప్లీట్ అవ్వడం 12 ఓ క్లాక్ అయిపోయింది నైట్. ఇలా హోమం అంతా కంప్లీట్ అయ్యాక గడ్డి, ఎండి గడ్డి ఉంటుంది కదా, ఆ గడ్డి తీసుకొచ్చి ఒక చిన్న బొమ్మలాగా చేసి అమ్మవారికి లాస్ట్లో దిష్టి తీశారన్నమాట. అదే లాస్ట్ ఇంకా. సో ఇది ఇంకా నెక్స్ట్ డే. నెక్స్ట్ డే ఏంటంటే బలి హోమం అవన్నీ నెక్స్ట్ డే చేస్తున్నారు. అంటే 2 రోజుల కార్యక్రమం ఇది. సో బ్యాక్ డే నైట్ ఏమో వచ్చి ఇంకా అప్పుడు హోమం తర్వాత భోజనం చేసి పడుకొని ఇంకా ఎర్లీ మార్నింగ్ ఆల్మోస్ట్ 6:30 7 అట్లా పూజలు స్టార్ట్ చేశారు, హోమాలు. సో ఊర్లో వాళ్ళందరూ మెల్లిమెల్లిగా రావడానికి ఆల్మోస్ట్ 11 ఓ క్లాక్ పట్టింది. సో హోమం అయితే పూజలన్నీ 7కి స్టార్ట్ చేసేసేసారు. నాన్న ప్లాస్టర్ ఎందుకు వేసుకున్నాడు అనుకుంటున్నారా? చిన్నగా పడ్డాడు. సో ముక్కు మీద చిన్న గాయమైంది కాబట్టి ప్లాస్టర్ వేసుకున్నారు. సో ఇంకా హోమం మధ్యలో మా పిల్లలు వచ్చేసారు. వాళ్ళు ఏదైనా సరే వాళ్ళ అమ్మమ్మ తాతతో కూర్చోవాల్సిందే ఏ పూజ అయినా సరే. సో ఇంకా మా చిన్నోడు చూస్తున్నారు కదా, నవధాన్యాలు అన్నీ తీసుకుని వేస్తున్నాడు అనమాట హోమంలోకి. ఏదైనా సరే నేనైతే అదృష్టంగానే భావిస్తాను. సో అలా కూర్చుని అమ్మవారికి అలా హోమం చేసుకోవడం ఎంతమందికి ఆ అదృష్టం ఉంటుంది చెప్పండి. సో ఎవరికైనా ఆ అదృష్టం, ఆ అవకాశం దొరికితే ఖచ్చితంగా దాన్ని వదులుకోకండి.
శ్రియాకలాయై స్వాహ, సుమభాకలాయై స్వాహ, కపిలాకలాయై స్వాహ.
నిద్రాకలాయై స్వాహ, ఇంద్రికాకలాయై స్వాహ, క్షురాకలాయై స్వాహ, రోధికలాయై స్వాహ.
ఇది లోపల అమ్మవారి విగ్రహం చూస్తున్నారు కదా, ఇదే టెంపుల్. టెంపుల్ లోపల ఉన్న అమ్మవారి విగ్రహాన్ని ఎంత చక్కగా అలంకరించారో చూశారు కదా. మీరు కూడా చౌడేశ్వరి అమ్మవారి దర్శనం చేసుకుని మొక్కుకోండి. ఇలా మాకు తెలిసిన ఒక ఆంటీ ఇలా చిన్నపిల్లలకి, చిన్నపిల్లలు ఆడపిల్లలు ఉంటారు కదా, వాళ్ళని కన్యా ముత్తైదువులు అంటారు. వాళ్ళకి నవరాత్రి టైంలో కూడా పూజ చేసి ఇలా బియ్యం, పసుపు, కుంకుమ, బ్లౌజ్ పీస్ అంతా ఇస్తారు ఇలా పూజ చేసుకుని. అలాగే ఇక్కడ కూడా కొద్దిగా చిన్నపిల్లలు, అది కూడా ఆడపిల్లలు కన్యా ముత్తైదువులకి ఇలా పసుపు కుంకుమల్ని ఇస్తుంది. అంత పూజ కంప్లీట్ అయిపోయాక, ప్రతిష్టాపన అంతా అయ్యింది, హోమం అంతా కంప్లీట్ అయ్యాక ఇంకా ఈవినింగ్ 4:30 అట్లా టైం చూసుకుని అమ్మవారిని ఊరేగింపు చేస్తారు. ఇప్పుడు అంత ఇది నిన్న జరిగినది ప్రతిష్టాపన ముందర ఊరేగింపు, ఇప్పుడు జరిగేది ప్రతిష్టాపన తర్వాత జరుగుతున్న ఊరేగింపు. ఊరంతా వచ్చింది చూడ్డానికి ఈ ఊరేగింపుని. సో ఈ ఊరేగింపు కూడా ఈ ఊర్లో నుండి ఇంకా 3 ఊర్లు చుట్టి మళ్ళీ ఇక్కడికే తీసుకొస్తారు అమ్మవారిని. ఇంకా ఇంటి ముందర అమ్మ అంతా క్లీన్ చేసేసుకుని పూజ ఫస్ట్ మా ఇల్లే వస్తుంది కాబట్టి ఫస్ట్ మా ఇంటి నుండే పూజ అనేది చేయించాము. చెప్పాను కదా, టెంపుల్కి ఆపోజిట్లోనే ఉంటుంది మా ఇల్లు. సో ఫస్ట్ ఇల్లు మాదే వస్తుంది కాబట్టి సో మా ఇంటి దగ్గర పూజ చేసుకుని, అంటే ఫస్ట్ అన్నయ్య వాళ్ళ ఇంటి దగ్గరే చేస్తారు. నిన్న చెప్పాను కదా అన్నయ్య మీద అమ్మవారు పూనిందని చెప్పి, అక్కడ అన్నయ్య వాళ్ళ ఇంటి దగ్గర పూజ చేసుకుని మళ్ళీ అమ్మవారిని ఇటు తీసుకొచ్చినప్పుడు ఫస్ట్ మా ఇంటి దగ్గర పూజ చేసుకుని ఇంకా ముందుకి తీసుకెళ్తారు. ప్రతి ఇంటి దగ్గర ఇలా పూజకి ఇస్తారన్నమాట. ప్రతి ఇంటి దగ్గర ఈ ఊర్లో, పక్కన ఊర్లో, అండ్ అదే చెప్పాను కదా 3 ఊర్లు తీసుకెళ్ళి తీసుకొస్తారు. అమ్మవారు వస్తుందంటేనే ఒక పండగ వాతావరణం ఏర్పడిపోతుంది. ఇంటి ముందర అందరూ ముగ్గేసుకుని బాగా క్లీన్ చేసుకుని ముగ్గు వేసేసుకుని ఊరూరంతా ఒక పండగ వాతావరణం లాగా అనిపిస్తుంది. ప్రతి ఇంటి నుండి ఆ అమ్మవారికి పూజ చేపించడం కానీ, సో ఆ పాజిటివిటీ అనేది మనకి ఎంత బాగా తెలుస్తుంది అంటే అంత బాగా అర్థమవుతుంది అక్కడ ఉంటే ఆ ప్లేస్లో. నిన్నటిలాగా ఇలా అమ్మవారు ఊరేగింపు వెళ్తుంటే నిన్నేమో మేము వెళ్ళాం కదా కలశం పట్టుకుని, కానీ ఈరోజైతే వీరగాజే అంటే వీరగాసే వాళ్ళు అంటారు. అలా చూశారు కదా, కత్తి పట్టుకుని ఇలా డ్యాన్స్ చేస్తున్నారు కదా ముందర, వాళ్ళని కర్ణాటకలో వీరగాసే వాళ్ళు అంటారు. వీరగాసే అనేది భారతదేశంలోని కర్ణాటక రాష్ట్రంలో ప్రబలంగా ఉన్న ఒక నృత్య రూపం. ఇది హిందూ పురాణాల ఆధారంగా రూపించబడిన ఒక శక్తివంతమైన నృత్యం మరియు జంగమం ప్రదర్శించే చాలా తీవ్రమైన శక్తిని ఆరగించే నృత్య కదలికను కలిగి ఉంటుంది. ఈ నృత్యం ముఖ్యమైన కార్యక్రమాలలో ప్రదర్శిస్తారు. ఇలా వీరగాసే వాళ్ళ ప్రదర్శన పూర్తయ్యాక ఇలా పక్కన అదే మా మావయ్య వాళ్ళ ఊరు ఉంది కదా, అక్కడికి ఆడవాళ్ళు మగవాళ్ళు అందరూ వెళ్తారు. అమ్మవారి ఊరేగింపు వెనకాల అందరూ వెళ్ళి అక్కడ నిన్న ఎక్కడైతే పూజ చేశామో అమ్మవారిని అక్కడ పెట్టి అదే సేమ్ ప్లేస్లో మళ్ళీ అమ్మవారిని పెట్టి అక్కడ పూజ చేసుకుని మళ్ళీ అక్కడి నుండి మళ్ళీ ఊర్లోకి తీసుకొస్తారు. మూడు ఊర్లు తిరిగి రావాలి కదా. మా రూపక్క పిల్లలు కూర్చుని ఇంకా క్రాకర్స్ ఉన్నాయి. పండుగ వాతావరణం అన్నాను కదా, సో అవి లేకుండా ఎలాగ క్రాకర్స్ కాలుస్తున్నారు. ఇంకా అన్ని మూడు ఊర్లు చూసుకుని ఇంకా అమ్మవారిని ఇంకా ఊర్లోకి తీసుకొచ్చారు. పండుగ అంటే అన్నీ ఉండాలి కదా, నృత్యం అన్నీ ఉండాలి కదా. సో ఇంకా లాస్ట్ ఎంజాయ్మెంట్ టైం అన్నమాట. సో ఆ అమ్మవారిని కూడా అక్కడ దింపి ఇంకా అందరు స్టార్ట్ చేశారన్నమాట డ్యాన్స్ చేయడానికి. ఆ అక్క వాళ్ళు, అత్త వాళ్ళు, ఆంటీ వాళ్ళు అందరూ ఉన్నారు. సో why not us అన్నట్టు ఇంకా అందరూ కలిసిపోయి ఇంకా డ్యాన్స్ చేస్తున్నారు అన్నమాట. చిన్నవాళ్ళనే కాదు, అందరూ మనము ఒక స్టెప్ వేద్దాము అన్నట్టు. సో ఆ టైంలో ఇంకా ఫుల్ ఖుషిలో ఉన్నప్పుడు అప్పుడే మా మమ్మీ ఇంటి దగ్గర నుండి ఈ మధ్య ఊర్లో పెట్టారు కాబట్టి అమ్మవారిని వచ్చింది. ఇంకా అందరూ ఆ మమ్మీని ఒక స్టెప్ వేయమని అలా తోసారన్నమాట.
ఇంకా తొయ్యడంతో ఇంకా మమ్మీ సరే అని ఇంకా అందరితో కలిసి మమ్మీ కూడా ఒక 2-3 స్టెప్లు వేసేసింది. సో ఫైనలీ నాకు అసలు ఆ భయం అనేది, అందరి ముందర డ్యాన్స్ చెయ్యను నేను యూజువల్గా. సో ఫైనలీ ఆ భయం వదిలేసి నేను కూడా అక్క వాళ్ళతో చెల్లి వాళ్ళతో ఒక స్టెప్ అలా వేసేసాను. ఆ పక్కన గ్రీన్ శారీలో ఉన్నది మా చిన్నోదిన. సో మా చిన్నోదినతో డ్యాన్స్ చేస్తుంటే మా పెద్దోదిన వీడియో తీసింది. సో అలా ఇంకా సెలబ్రేషన్స్ అనేది ఫైనలీ టు the end వచ్చాయన్నమాట. ఇంకా ఇంటి ముందర చూస్తున్నారు కదా అమ్మవారిని ఇంకా ఫైనల్గా టెంపుల్ దగ్గరకు తీసుకొచ్చేసారు. So the celebrations are all done. ఇంకా నిన్నట్లాగానే అమ్మవారిని తీసుకొచ్చిన తర్వాత గుడి చుట్టూ 3 ప్రదక్షిణలు వేశాకనే అమ్మవారిని లోపలికి తీసుకెళ్తారు. సో చాలా బాగా జరిగాయి. నాకైతే కోల్డ్ కాఫ్ ఎక్కువ వచ్చేసింది. సో నా వాయిస్ని కొద్దిగా అడ్జస్ట్ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.